హాయ్ అండి, నేను Anjali. హెల్త్ క్విజ్ అనగానే క్వశ్చన్స్ మాత్రమే కాదు, ఈ వీడియోలో నేను అడిగిన ప్రశ్నలకు వివరణ కూడా ఇస్తాను. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం అనేది చాలా ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. మన ఆరోగ్యం గురించి తెలుసుకోవడం వల్ల ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది కానీ నష్టం అనేది ఉండదు. ఒకసారి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్ని ఆన్సర్స్ తెలుసు అనేది కామెంట్ చేయండి. Let's start the quiz. Question number 1, sutures కుట్లు త్వరగా మానాలంటే ఏం చేయాలి? ఆప్షన్ ఏ పప్పు దినుసులు తినాలి. ఆప్షన్ బి వాటర్ తాగాలి. ఆప్షన్ సి పథ్యం చేయకూడదు. ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. Correct answer option D పైవన్నీ. ఆపరేషన్స్ చేసినప్పుడు కానీ దెబ్బలు తగిలినప్పుడు కానీ సూచర్స్ వేస్తారు కదా, ఆ సూచర్స్ అనేవి త్వరగా కలిసిపోయి గాయం మానాలంటే ప్రోటీన్ అనేది కావాలి. ఆ ప్రోటీన్ అనేది పప్పు దినుసుల్లో ఉంటుంది. కందిపప్పు, శనగపప్పు, పల్లీలు, బఠానీలు, బాదం పప్పు, వీటిలో ప్రోటీన్ అనేది ఉంటుంది. వాటి వల్ల గాయం అనేది త్వరగా మానుతుంది కానీ ఇన్ఫెక్షన్ అనేది రాదు, చీము పట్టడం అనేది ఉండదు. ఈ చీమి పస్సు క్రిముల వల్ల, కొన్ని రకాల క్రిముల వల్ల, బ్యాక్టీరియాల వల్ల ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. అంతేకాని ఆహార పదార్థాల వల్ల మాత్రం ఎప్పుడూ కూడా మనకి ఇన్ఫెక్షన్ అనేది రాదు, సెప్టిక్ అవ్వడం అనేది జరగదు. ఆపరేషన్స్ అయిన వాళ్ళకి, దెబ్బలు తగిలిన వాళ్ళకి, డెలివరీస్ అయిన వాళ్ళకి, కాలిన వాళ్ళకి వాటర్ సరిగ్గా తీసుకోకూడదని ఇంట్లో పెద్దవాళ్ళు రిస్ట్రిక్షన్ పెడతారు. అది తప్పండి. వాటర్ తీసుకోవడం వల్ల నష్టం అనేది ఏమి ఉండదు, కుట్లు నీరు పట్టడం అనేది జరగదు. ఎవరికైతే హార్ట్ పంపింగ్ అనేది తక్కువ ఉందో, కిడ్నీ ఫిల్టర్ ప్రాబ్లం అనేది ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రమే డాక్టర్స్ ఒక లీటరో, లీటర్ లోపో, లీటర్న్నరో ఇంతే తీసుకోవాలని లిమిట్ పెడతారు. ఆ రిస్ట్రిక్షన్ పెట్టిన వాళ్ళు తప్పితే ఇంకెవరైనా సరే వాటర్ తీసుకోవడం వల్ల నష్టం అనేది ఉండదు. ఇంకా పథ్యం పేరుతో ఉపయోగం లేనివన్నీ పెడుతూ ఉంటారు. దానివల్ల పోషకాహార లోపమే కానీ నష్టమే కానీ ఉపయోగం అనేది ఉండదు. ఇంకా అన్నీ పెట్టడం వల్ల ఏదైనా గాయాలు కానీ ఆపరేషన్లు అనేవి ఇంకా త్వరగా మానుతాయి. క్వశ్చన్ నెంబర్ 2, బీపీ కంట్రోల్లో ఉండాలంటే ఏం చేయాలి? ఆప్షన్ ఏ వాకింగ్ చేయాలి. ఆప్షన్ బి ఉప్పు తగ్గించాలి. ఆప్షన్ సి మెడిసిన్ తీసుకోవాలి. ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. Correct answer option D పైవన్నీ.
అన్ఫార్చునేట్లీ ప్రజెంట్ డేస్లో చాలా చిన్న వయసులోనే బీపీ అనేది వచ్చేస్తుంది. అసలు బీపీ అంటే ఏంటి? గుండె కొట్టుకోవడం అంటే గుండె ముడుచుకుని తెరుచుకునే విధానాన్ని గుండె కొట్టుకోవడం అంటారు కదా. అది కొంత ఒత్తిడితో ముడుచుకొని తెరుచుకుంటూ ఉంటుంది. దాన్ని నార్మల్ బీపీ అంటారు, 120/80. అంతకు మించి బీపీ పెరిగింది అంటే కనుక మీ గుండె మీద ఒత్తిడి అనేది పెరుగుతుందని అర్థం. అంటే మీరు మెడిసిన్ వాడుకోవాలి, మీకు ప్రాబ్లం ఉందని అర్థం. కొంతమంది చేసే తప్పేంటంటే ఒకసారి బీపీకి మెడిసిన్ వాడడం మొదలు పెడితే అలవాటు అయిపోతుందేమో అనే అపోహతో మొదలు పెట్టకుండా ఆహారంలో మార్పులు చేసుకుందాం, ఇంకేదో చేసుకుందాం అని చెప్పి మెడిసిన్ స్టార్ట్ చేయకుండా నెగ్లెక్ట్ చేస్తున్నారు. అది చాలా ప్రమాదం. ఒకసారి డాక్టర్ గారిని కన్సల్ట్ అయ్యి మెడిసిన్ స్టార్ట్ చేయండి.
క్వశ్చన్ నెంబర్ 3, హార్ట్ గుండె ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆప్షన్ ఏ, స్మోకింగ్ డ్రింకింగ్ చేయకూడదు. ఆప్షన్ బి, కొలెస్ట్రాల్ తగ్గించాలి. ఆప్షన్ సి, స్ట్రెస్ తగ్గించాలి. ఆప్షన్ డి, పైవన్నీ. Your time starts now. Correct answer option D, పైవన్నీ.
మన బాడీలో హార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్ అనమాట. స్మోకింగ్ డ్రింకింగ్ వల్ల అయితే హార్ట్ని మనం చాలా చాలా ఇబ్బంది పెడుతున్నట్టు. కొలెస్ట్రాల్ ఫుడ్ తగ్గించాలి, ఆయిల్ ఫుడ్ తగ్గించాలి, స్ట్రెస్ తగ్గించాలి, వాకింగ్ చేయాలి, మెడిసిన్స్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్లు చేయాలి. మెయిన్ ఏంటంటే స్ట్రెస్ అనేది మాత్రం తగ్గించుకోవాలి. కొంతమంది హార్ట్ అటాక్ను కూడా గ్యాస్ ప్రాబ్లం అనుకుని నెగ్లెక్ట్ చేసి ప్రాణాలు కోల్పోతున్నారు. అది మనకి డిఫరెన్స్ తెలియనప్పుడు గ్యాస్ ట్యాబ్లెట్ ఏదైనా అందుబాటులో ఉంటే కనుక వేసుకుని హాస్పిటల్కి వెళ్ళండి, నష్టమేముంది. క్వశ్చన్ నెంబర్ 4, బ్లడ్ ఎక్కించేటప్పుడు ప్యాకెట్ ఉష్ణోగ్రత ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ, చల్లగా ఉండాలి. ఆప్షన్ బి, వేడిగా ఉండాలి. ఆప్షన్ సి, శరీర ఉష్ణోగ్రతకు దగ్గరగా ఉండాలి. ఆప్షన్ డి, పైవేవి కావు. Your time starts now. Correct answer option C, శరీర ఉష్ణోగ్రతకు దగ్గరగా ఉండాలి.
చాలా ఇంపార్టెంట్ విషయం అండి. బ్లడ్ ఎక్కేటప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే క్లాత్ తడిపేసి దానికి చుడతారు చల్లగా ఉండాలని చెప్పి. అలా చేయకూడదు, అది చాలా తప్పు. బ్లడ్ ఎక్కేటప్పుడు ఎప్పుడు కూడా మన శరీర ఉష్ణోగ్రతకి దగ్గరగా ఉండాలన్నమాట. అప్పుడే ఎటువంటి రియాక్షన్స్ రాకుండా ఉంటాయి. స్టోర్ చేసినప్పుడు అది చల్లగా స్టోర్ చేస్తారు, ఫ్రిడ్జ్లో పెడతారు, అది వేరు. ఎక్కించేటప్పుడు మాత్రం మన బాడీ టెంపరేచర్ దగ్గరలోనే ఉండాలి.
ఈ విషయం అనేది ఎంతమందికి తెలుసో, ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఎంతమంది పెడతారో వాళ్ళ కామెంట్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. క్వశ్చన్ నెంబర్ 5, సూర్యరశ్మి వల్ల లభించే విటమిన్ ఏది? Option A, A vitamin. Option B, B vitamin. Option C, C vitamin. Option D, D vitamin. Your time starts now.
Correct answer option D, D vitamin. D vitamin వల్ల కాల్షియం అనేది మన ఎముకలకు అందుతుంది, వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది, మానసిక ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. క్వశ్చన్ నెంబర్ 6, తెల్ల రక్త కణాల జీవితకాలం ఎంత? ఆప్షన్ ఏ 13 నుంచి 20 రోజులు, ఆప్షన్ బి 120 రోజులు, ఆప్షన్ సి 4 నుంచి 14 రోజులు, ఆప్షన్ డి 7 నుంచి 10 రోజులు. కరెక్ట్ ఆన్సర్ అనేది కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు ఎంతవరకు యూజ్ఫుల్గా ఉందనేది కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఒక్కరికి ఉపయోగపడినా సరే మనం హెల్ప్ చేసినట్టే కదా. Thank you for watching. Please like, share, subscribe to Anjali White Warrior.